Daily Bread Bible Facts. ఆదాము యొక్క ప్రక్కటెముకను మాత్రమే తీసుకుని హవ్వను దేవుడు ఎందుకు తయారు చేశాడు? క్లోరోఫామ్ అనే మత్తుమందును కనిపెట్టిన సర్ జేమ్స్ సింప్సన్ ఆదాముకు దేవుడు గాఢనిద్ర కలగజేయడం గురించి ఏమన్నాడు? ఆదాము నుంచి ప్రక్కటెముక తీయడం వల్ల ప్రక్కటెముక లేకుండానే ఆదాము చనిపోయాడా అనే విషయాలు ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. మానవజాతి ప్రారంభాలు రెండు కాదని ప్రతి మానవుడు గ్రహించాలి. మానవజాతి ప్రారంభం ఒక్కడి నుంచే ప్రారంభం అయ్యింది. ఆ ఒక్కడు ఆదాము. ఆదాము నుంచే భూమి మీద మిగతా మానవులు వచ్చారు. అది స్త్రీ అయినా పురుషుడైనా కానీ ఆదాము నుంచే మానవజాతి ప్రారంభం అయ్యింది. అలాగని ఆదాముకు ఒక ప్రారంభం, హవ్వకు ఒక ప్రారంభం ఉందని అనుకోవడం అజ్ఞానం. ఎందుకంటే ఆదాము నుంచే దేవుడు హవ్వను తయారు చేశాడు. కాబట్టి ప్రారంభం ఒక్కడితోనే, పురుషుడైన ఆదాముతోనే మానవజాతి ప్రారంభం అయ్యింది. ఇప్పుడు పురుషుడైన ఆదాము నుంచి స్త్రీ అయిన హవ్వను దేవుడు ఎలా, ఎందుకు తయారు చేశాడో తెలుసుకుందాం. ఆదికాండము రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. మరియు దేవుడైన యెహోవా, నరుడు ఒంటరిగా నుండుట మంచిది కాదు, వానికి సాటి అయిన సహాయమును వాని కొరకు చేయుదననుకొనెను. ఇది దేవునికి వచ్చిన ఆలోచన. ముందు దేవుడు నేలమంటితో ఆదామును తయారు చేశాడు. ఆ వెంటనే దేవుడు హవ్వను తయారు చేయలేదు. ఆదాముకు హవ్వకు మధ్య కొంతకాలం గడిచింది. ఆదామును సృష్టించిన వెంటనే దేవుడు హవ్వను ఎందుకు చేయలేదంటే, ఆదాము ఒంటరిగా ఉన్నప్పుడు ఎవరైనా నాకు సహాయకరంగా ఉంటే మంచిదనే ఆలోచన ఆదాముకు రప్పించడానికి. అదే హవ్వను ముందు సృష్టిస్తే స్త్రీ యొక్క విలువ పురుషుడైన ఆదాముకు తెలియదు. అందుకే ఒకరి సహాయం కోసం ఎదురు చూసే పరిస్థితి ఆదాముకు వచ్చిన తరువాతనే దేవుడు హవ్వను సృష్టించాలి అనుకున్నాడు. అప్పుడు ఈ లేఖనం ప్రకారం నరుడు ఒంటరిగా ఉండడం మంచిది కాదు, అతనికి సహాయకారిగా స్త్రీని చేద్దాం అని దేవుడు అనుకున్నాడు. అంటే వైవాహిక జీవితం మానవులలో ఏర్పరచుదామని, కుటుంబ వ్యవస్థను ఏర్పాటు చేద్దామని, మరియు వివాహ బంధాన్ని బలపరుద్దామని, అలాగే సామాజిక కోణంలో బలోపేతం చేద్దామని దేవుడు అనాది సంకల్పంలోనే ఆలోచన కలిగి ఉన్నాడు. అందుకే నరుడు ఒంటరిగా ఉండటం ఆయనకు ఇష్టం లేదు. అప్పుడు దేవుడు ఈ భూమి మీద నేను ఒంటరిని, కానీ మిగతా సృష్టి జంటలుగా ఉన్నాయని ఆదాముకు తెలియజేయడం కోసమే ఉద్దేశపూర్వకంగా దేవుడు జంతువులను ఆదాము దగ్గరకు దేవుడు పంపాడు. అప్పుడు ఈ లేఖనం ప్రకారం ఆదాము ప్రతి భూజంతువులకు, ప్రతి ఆకాశ పక్షికి పేర్లు పెట్టాడు.
వాటికి తగ్గ పేర్లు వాటికి పెట్టడం ఆదాము చేశాడు. కానీ మనుషుల పేర్లు వాటికి పెట్టలేదు. కావున ఆదామును సంపూర్ణ జ్ఞానం గలవాడిగా దేవుడు సృష్టించాడని మనం గ్రహించాలి. ఆదాము దగ్గరకు వచ్చిన జంతువులు జతలుగా వచ్చాయి. కానీ ఆదాముకు మాత్రం జత లేదు. ఇది ఆదాముకు తెలియచేయడం కోసమే దేవుడు భూజంతువులను ఆదాము దగ్గరకు పంపాడు. ఈ విధంగా జతను పొందేందుకు ఆదామును సిద్ధం చేయడానికి దేవుడు భూజంతువులను ఉపయోగించాడు. అప్పుడు ఆదాముకు కూడా నాకు ఒక జత ఉంటే బాగుండును అనిపించేలా దేవుడు చేశాడు. ఆ తరువాతనే ఆదాముకు సహకారిగా స్త్రీని నిర్మించాలి అని దేవుడు అనుకున్నాడు. ఆదికాండము రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం. అప్పుడు దేవుడైన యెహోవా ఆదామునకు గాఢనిద్ర కలుగజేసి అతడు నిద్రించినప్పుడు అతని ప్రక్కటెముకలలో ఒక దానిని తీసి ఆ చోటును మాంసంతో పూడ్చివేసెను. ఈ లేఖనం ప్రకారం దేవుడు ఆదాము నుండి స్త్రీని నిర్మించాలి అనుకున్నప్పుడు ముందుగా దేవుడు ఆదాముకు గాఢనిద్ర కలగజేశాడు. అంటే దేవుడు ఆదాముకు మత్తును కలిగించాడు. ఆధునిక వైద్య రంగంలో మత్తు మందు ఇచ్చిన తరువాతనే మనకు శస్త్రచికిత్స చేస్తున్నారని మనం గ్రహించాలి. ఈ విధమైన శస్త్రచికిత్స దేవుడు మొదట్లోనే చేశాడు. కావున ఇది భూమి మీద మొట్టమొదటి శస్త్రచికిత్స. ఈ లేఖనం గురించి క్లోరోఫామ్ అనే మత్తు మందును కనిపెట్టిన సర్ జేమ్స్ సింప్సన్ ఇలా అన్నాడు: నేను బాల్య దినముల నుంచి తల్లిదండ్రులకు విధేయుడను. వారు మంచి దైవభక్తి గలవారు. నేనును దైవభక్తి గలవాడను. సృష్టికర్తయగు ప్రభువునందు విశ్వాసం గల వ్యక్తిని. కాబట్టి నిత్యము బైబిల్ చదవడం అలవాటు. బైబిల్ చదవడం మరియు ప్రార్థన చేయడం లేకుండా నేను ఏ పని చేసేవాడను కాను. ఇట్లుండగా ఒకరోజు ఉదయకాలము నేను బైబిల్ చదువుతుండగా దేవుడైన యెహోవా ఆదామునకు జరిగించిన మేజర్ ఆపరేషన్ గూర్చి చదివాను. ఆదికాండం రెండు ఇరవై ఒకటిలో అప్పుడు దేవుడైన యెహోవా ఆదామునకు గాఢనిద్ర కలగజేసి అతడు నిద్రించినప్పుడు అతని ప్రక్కటెముకలలో ఒక దానిని తీసి ఆ చోటును మాంసంతో పూడ్చివేసెను అనే లేఖన భాగము చదివాను. ఈ మాటలు చదివినప్పుడు నాలో ఒక ఆలోచన మెరుపులా పుట్టింది. దేవుడు ఆదాముకు జరిగించిన ఆపరేషన్లో మొదటిగా ఆదామునకు గాఢనిద్ర కలగజేశాడు అని స్ఫురణకు వచ్చింది. గాఢనిద్ర అంటే ఒక విధమైన మత్తు కదా అని అర్థం చేసుకున్నాను. కాబట్టి ఆపరేషన్ చేయవలసిన రోగికి మొదట గాఢనిద్ర లాంటి స్థితి ఏదో ఒక దానిని కలుగజేయగలిగితే అప్పుడు ఆపరేషన్ సులభం అవుతుందని గ్రహించగలిగాను. ఆ దిశలోనే నేను ప్రయోగాలు చేయడం ప్రారంభించాను.
చిట్ట చివరికి నా ప్రయోగం ఫలించింది. కొన్ని మూలికలతో క్లోరోఫామ్ అనే మత్తు మందును కనిపెట్టగలిగాను. ఒకవేళ ఆ రోజు ఉదయం నేను బైబిల్ నందు ఈ లేఖనం చదివి ధ్యానించకపోయినచో నేడు ఈ మందును కనిపెట్టగలిగి ఉండకపోవచ్చును అని ఒక సన్మాన సభలో సర్ జేమ్స్ సింప్సన్ ఉపన్యసించాడు. ఇతడు జూన్ ఏడు పద్దెనిమిది వందల పదకొండు స్కాట్లాండ్ దేశంలో జన్మించాడు. ఎడిన్బర్గ్ యూనివర్సిటీలో ప్రొఫెసర్గా పనిచేశాడు. పద్దెనిమిది వందల నలభై ఏడులో మొట్టమొదటిగా క్లోరోఫామ్ అనే మత్తు మందును మానవులపై ప్రదర్శించాడు. అప్పటి నుంచి వైద్య ప్రపంచంలో విప్లవాత్మక మార్పులు సంభవించాయి. క్లోరోఫామ్ను కనిపెట్టకముందు ఒక రోగికి పూర్వం ఆపరేషన్ చేయాలి అంటే నలుగురైదుగురు ఆ మనిషిని గట్టిగా పట్టుకుని ఆపరేషన్ చేసేవారు. చాలాసార్లు ఆ ఆపరేషన్లు విఫలం అయ్యేవి. రోగి ఆ బాధకు నొప్పికి తట్టుకోలేక ఒక్కసారిగా భయానికి లోనై చనిపోతూ ఉండేవారు. ఎప్పుడైతే సర్ జేమ్స్ సింప్సన్ మత్తుమందు కనిపెట్టాడో అప్పటి నుంచి రోగికి నొప్పి తెలియకుండా ఆపరేషన్లు చేసి విజయవంతం చేస్తున్నారు. ఇదంతా సర్ జేమ్స్ సింప్సన్ ఈ లేఖనం చదవడం వల్లనే. ఇప్పుడు మన అంశంలోనికి వచ్చినట్లయితే దేవుడు ఆదాము నుంచి ప్రక్కటెముకను తీసుకుని తిరిగి దేవుడు మాంసంతో పూడ్చివేశాడు. ఆ తరువాత ఆ ప్రక్కటెముకను ఉపయోగించే దేవుడు స్త్రీని నిర్మించాడు. ఆదికాండము రెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. తరువాత దేవుడైన యెహోవా తాను ఆదాము నుండి తీసిన ప్రక్కటెముకను స్త్రీగా నిర్మించి ఆమెను ఆదాము నొద్దకు తీసుకుని వచ్చెను. ఈ లేఖనం ప్రకారం ఆదాము నుండి తీసిన ప్రక్కటెముకను ఉపయోగించే దేవుడు స్త్రీని నిర్మించాడు. అయితే దేవుడు ఆదాము నుంచి కాకుండా మరొక పదార్థంతో స్త్రీని నిర్మించవచ్చు కదా. ఆదామును మట్టి నుంచి సృష్టించినట్టు హవ్వను కూడా మట్టి నుంచే సృష్టించవచ్చు కదా. పోని ఆదాము యొక్క మిగతా శరీర భాగాలు కాకుండా కేవలం ప్రక్కటెముకనే దేవుడు ఎందుకు ఉపయోగించాడు అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఆదామును సృష్టించడానికి దేవుడు నేలమంటిని ఉపయోగించాడు. కానీ హవ్వను సృష్టించడానికి దేవుడు ప్రక్కటెముకను ఉపయోగించాడు. ప్రక్కటెముక అంటే మానవుని అస్థిపంజరంలో ఉండే ఒక ఎముక. అస్థిపంజరంలో మొత్తం ఇరవై నాలుగు ప్రక్కటెముకలు ఉంటాయి. ఒక ప్రక్క పన్నెండు, మరొక ప్రక్క పన్నెండు ఉంటాయి. మొత్తం ఇరవై నాలుగు ప్రక్కటెముకలు ఉంటాయి. కానీ కొంతమందికి జన్యు లోపాల వల్ల తక్కువ ఎక్కువ కూడా ఉండొచ్చు. అయితే ఆదాము ప్రక్కటెముకనే ఎందుకు తీశాడు అంటే ఆదాము హవ్వలు ఒకే పదార్థం కలిగి ఉన్నారని నిరూపించడానికి, అలాగే స్త్రీ పురుషులు ఏక శరీరమై ఉన్నారని తెలియచేయడానికి. అందుకే ఆదాము నా మాంసములో మాంసము, నా ఎముకలలో ఒక ఎముక అని స్త్రీని ఉద్దేశించి అన్నాడు. దీని ద్వారా దేవుడు కుటుంబ వ్యవస్థను బలోపేతం చేయడానికి ఆదాము ప్రక్కటెముకనే దేవుడు తీసుకున్నాడు. ఎందుకంటే ఎటువంటి పరిస్థితుల్లో అయినా పురుషుని ప్రక్కన స్త్రీ ఉండాలి అని ప్రక్కటెముకనే దేవుడు ఉపయోగించాడు. దీని ద్వారా స్త్రీ పురుషులిద్దరూ వివాహం ద్వారా ఒకరినొకరు అర్థం చేసుకోగలుగుతారు. ఆ ప్రక్కటెముకను తీయడం వలనే భార్యాభర్తల వివాహ బంధాన్ని ఏదెను తోటలో దేవుడు స్థాపించాడు. అలాగే స్త్రీ పురుషులిద్దరూ జీవకృపకు వారసులు అగుటకు దేవుడు ప్రక్కటెముకను ఉపయోగించాడు. మొదటి పేతురు మూడవ అధ్యాయము ఏడవ వచనం. అటువలనే పురుషులారా, జీవమను కృపావరములో మీ భార్యలు మీతో పాలువారై ఉన్నారని ఎరిగి. ఈ విధంగా క్రీస్తులో జీవకృపకు వారసులు అగుటకు పురుషుని నుండి దేవుడు స్త్రీని నిర్మించాడు. కావున భార్య భర్తను గౌరవించాలి. మొదటి కొరింథీయులు పదకొండవ అధ్యాయము ఏడవ వచనం. పురుషుడైతే దేవుని పోలికయు మహిమనై ఉన్నాడు, కానీ స్త్రీ పురుషుని మహిమయై ఉన్నది. ఈ లేఖనం ప్రకారం పురుషుడు దేవుని పోలిక, దేవుని మహిమ కలిగి ఉన్నాడు. కానీ స్త్రీ మాత్రం పురుషుని పోలిక, అంటే ఎముకలలో ఎముక, మాంసములో మాంసమును కలిగి ఉన్నది మరియు పురుషుని మహిమ కలిగి ఉన్నది. కావున పతియే దైవంలా స్త్రీ భావించాలి. అలాగే పురుషుడు కూడా భార్య నాలో సగభాగమని, నాలో నుంచి వచ్చిందని ఎరిగి ఆమెను గౌరవించాలి. మొదటి పేతురు మూడవ అధ్యాయము ఏడవ వచనం. ఎక్కువ బలహీనమైన ఘటమని భార్యను సన్మానించి మీ ప్రార్థనలకు అభ్యంతరము కలగకుండినట్లు జ్ఞానము చెప్పున వారితో కాపురము చేయుడి. ఈ లేఖనాన్ని మరింత లోతుగా విశ్లేషిస్తే సమయం చాలదు. కావున అంశం దృష్ట్యా అవసరమైన మాటలే తెలియజేస్తాను. స్త్రీ శారీరకంగా బలహీనురాలు, అలాగే కొన్ని ఆలోచన విధానాల్లో కూడా బలహీనురాలు అని ఎరిగి ఆమెను పురుషుడు గౌరవించాలి, ఆమెతో కాపురం చక్కగా చేయాలి. అందుకే దేవుడు ఆదాము హవ్వలను వేరువేరుగా సృష్టించకుండా ఒకరి నుంచే మరొకరిని సృష్టించాడు. అలాగే వైద్యపరంగా చూసినా దేవుడు ప్రక్కటెముకను ఉపయోగించడం సరైన జ్ఞానంతో కూడిన నిర్ణయమని మనం గ్రహించాలి. ఎందుకంటే అస్థిపంజరంలో ఉన్న ప్రక్కటెముకలకు అద్భుతమైన పునరుత్పత్తి శక్తులు ఉన్నాయి.
ఆపరేషన్ చేసేటప్పుడు ఒకవేళ ప్రక్కటెముక తొలగించాల్సి వస్తే తిరిగి ఆ ఎముక మరియు మృదులాస్థి యొక్క భాగాలు కొన్ని నెలల్లో మరలా పెరుగుతాయి. అంటే ప్రక్కటెముకను తొలగించిన తిరిగి ఆ ఎముక మరలా పెరుగుతుంది. ప్రక్కటెముకలో పెరికోండ్రియం వల్ల చెక్కు చెదరకుండా ఎముక మరలా పునరుత్పత్తి చెందుతుంది. కావున ఆదాము ఒక ప్రక్కటెముకను కోల్పోయినా గాని తిరిగి కొన్ని నెలల్లో ప్రక్కటెముకను పొందుకుంటాడు. ఎందుకంటే ఆదాము తొమ్మిది వందల ముప్పై సంవత్సరములు బ్రతికాడు. తన జీవితకాలంలో తిరిగి నూతన ప్రక్కటెముకను పొందుకున్నాడు. అలాగని అసంపూర్ణ అస్థిపంజరంతో ఆదాము బ్రతకలేదు మరియు అసంపూర్ణ అస్థిపంజరంతో ఆదాము చనిపోలేదు. అలాగే ఆదాముకు పుట్టిన సంతతి కూడా సంపూర్ణ అస్థిపంజరంతో పుట్టారు. అలాగని ప్రక్కటెముక లోపంతో పుట్టలేదు. అలాగే ఆదాము ప్రక్కటెముకను తీయడం అనేది యేసుక్రీస్తు వధువ సంఘానికి సాదృశ్యంగా ఉన్నది. మొదటి కొరింథీ పదిహేనవ అధ్యాయము నలభై ఐదవ వచనం. ఇందు విషయమే ఆదామును మొదటి మనుషుడు జీవించు ప్రాణి ఆయనని వ్రాయబడి ఉన్నది. కడపటి ఆదాము జీవింపచేయు ఆత్మ ఆయను. ఈ లేఖనములో మొదటి ఆదాము, కడపటి ఆదాము కనిపిస్తున్నారు. మొదటి ఆదాము ఏదెను తోటలో సృష్టింపబడిన భూ సంబంధమైన ఆదాము. అలాగే కడపటి ఆదాము అంటే యేసుక్రీస్తు. మొదటి ఆదాము ప్రక్కటెముక నుంచి స్త్రీ వస్తే, కడపటి ఆదాము అయిన యేసుక్రీస్తును బల్లెంతో ప్రక్కలో పడవడం ద్వారా వధువు సంఘం వచ్చింది. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనం. సైనికులలో ఒకడు ఈటితో ఆయన ప్రక్కన పొడిచెను. యేసుక్రీస్తు శిలువ మీద ఉన్నప్పుడు సైనికుడు వచ్చి ఈటితో ప్రక్కను పొడవడం ద్వారా వచ్చిన రక్తంతో వధువు సంఘం భూమి మీద తయారవుతుంది. అలాగే ఏదెను తోటలో మొదటి ఆదాము యొక్క ప్రక్కటెముక నుంచి దేవుడు స్త్రీని తయారు చేశాడు. అందుకే భూ సంబంధమైన మొదటి ఆదాముకు జరిగినట్టే ఆత్మ సంబంధమైన కడపటి ఆదాము అయిన యేసుక్రీస్తు ప్రక్కలో పొడవబడ్డాడు. మొదటి ఆదాము స్త్రీ కోసం అతని ప్రక్క గాయమయ్యింది. అలాగే కడపటి ఆదాము వధువు సంఘం కోసం తన ప్రక్కను గాయపరుచుకున్నాడు. ఈ వీడియో మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. దేవుడు మిమ్ములను మీ కుటుంబములను దీవించునుగాక. ఆమేన్.